కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు సరిపడా ఎరువులు అందించాలని బీఆర్ఎస్ పార్టీ యూత్ అధ్యక్షులు రాజు డిమాండ్ చేశారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండల కేంద్రంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం రైతులకు సరిపడా యూరియా అందించి ఎలాంటి ఇబ్బందులు రాకుండా చూసుకుందన్నారు. ప్రజాపాలనలో కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని ఆరోపించారు. రైతులపై ప్రేమ ఉంటే వెంటనే యూరియా అందుబాటులో ఉంచాలని డిమాండ్ చేశారు.
మంత్రులు వాస్తవానికి చేతకాకపోతే సర్టిఫికేట్ రాజీనామా చేసి ఇంట్లో కూర్చోవాలి. ఈ చేతకాని ప్రభుత్వం ఎందుకున్నది? రైతులంతా ఇబ్బందుల పాలు ఎందుకు చేస్తున్నారో నాకు అర్థమవుతుంది. ఇక్కడ రైతులు కూడా చాలా ఇబ్బంది పాలై వాళ్ళు రోజు ఇక్కడ చిన్నకోట దగ్గర చూసుకుంటే మా మండల్లో ఇక్కడ శ్రీనివాస ఫర్టిలైజర్ షాప్ ఏదో ఉంది, అక్కడ కొట్టుకుంటున్నారు. వాస్తవానికి నిన్న ప్రొద్దున చూస్తే కొట్టుకొని ఇబ్బందుల పాలయ్యేసి ఈ ప్రభుత్వాన్ని మేము ప్రశ్నిస్తే మమ్మలను మేము ఉన్నది బిడ్డ ఎందుకు లేదు బిడ్డ అని మాకు సమాధానం చెప్తుండు. ఆ మంత్రి వచ్చి రేపు పొద్దున ఒక ఫర్టిలైజర్ షాప్ ముందర నిలబడితే తెలిసి వస్తుందని మేము కోరుకుంటున్నాం. ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మాత్రం చాలా క్లిష్ట పరిస్థితి తీసుకోపోతున్న కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గద్దె దించేదాకా మాత్రం మేము ఊరుకోము.
కార్మిక శాఖ మంత్రి గడ్డం వివేక్ గారిని కలిసి మండల రైతుల పక్షాన మేమంతా కూడా వివేక్ గారికి వినతి పత్రం ఇచ్చాం. ఎందుకంటే రాష్ట్రంలో యూరియా కొరత పెద్ద ఎత్తున రైతులకు ఇప్పుడు పంట వేసి నెల 15 రోజులు అవుతుంది. యూరియా కొరత పెద్ద ఎత్తున రైతులందరికీ కూడా యూరియా బస్తాలు దొరకక ఇక్కట్లు పడతా ఉన్నారు. దాదాపు నిన్న చిన్నకోడూరు మండల కేంద్రంలో ఉన్నటువంటి ఒక ప్రైవేటు ఫర్టిలైజర్ షాప్ వద్ద జనాలు యూరియా కోసం లైన్ కట్టి పట్టా పాస్బుక్లు కానీ ఆధార్ కార్డు జిరాక్స్లు కానీ లైన్ పెట్టి నిలబడిన పరిస్థితి వచ్చింది. గత 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలనలో ఏనాడు కూడా యూరియా కొరత లేదు. రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా తమ సొంత గ్రామాలకు ప్యాక్స్ ద్వారా సొసైటీల ద్వారా కేసీఆర్ గారు వారి సొంత గ్రామాలకే లారీలను పంపించి యూరియా కొరత లేకుండా రైతులందరినీ ఆదుకున్నా ఉన్నాడు. ఈ 2 ఏళ్ల పాలనలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఒక ఎకరానికి ఒకటే యూరియా బస్తా అని అంటున్నారు. ఇప్పుడు మొక్కజొన్న 2 ఎకరాలు వేసుకుంటే దానికి 6 బస్తాలు కావాలి. ఒక 2 ఎకరాల బస్తాలు ఏడ సరిపోతుంది?